నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో విద్యుత్ ఈ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎస్ఈ సత్య రాజ్ కుమార్ మాట్లాడుతూ, రానున్న వేసవి దృష్ట్యా అంతరాయం లేని నాణ్యమైన విద్యుత్ సరఫరా చేసేందుకు గాను రెండు వందల ఇరవై కేవీ బ్రాహ్మణపల్లె సబ్స్టేషన్ నందు ఆధునీకరణ పనులు చేపడుతుండటంతో శనివారం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు వేయడం విద్యుత్ సరఫరా నిలిపివేయడం జరుగుతుందని, ఇక్కడ ప్రధానంగా మూడు ఆధునీకరణ పనులు చేపట్టడం జరుగుతుందని, తద్వారా రాజంపేట మరియు పరిసర గ్రామాలకు మెరుగైన విద్యుత్ సరఫరా అందుతుందని తెలిపారు.
Two twenty K V substation Brahmanapalle నందు రాబో వేసవి కాలాన్ని దృష్ట్యా మనకు సప్లై నిరంతరాయంగా ప్రజలకు అందించడానికి చేసే ఆధునీకరణ పనుల్లో భాగంగా ఈ సబ్స్టేషన్ నందు కొన్ని పనులు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సప్లై ఆపడం జరిగి దా జరిగింది. ఈ ఆధునీకరణ పనిలో భాగంగా మేజర్గా మూడు వర్క్స్ చేస్తున్నాము. మొదటిది టూ ట్వంటీ కేవీ సింగిల్ జీబ్రా బస్ని టూ ట్వంటీ కేవీ ట్విన్ మూవ్స్గా మారుస్తున్నాము. ఇందులో ముగ్గురు వింగ్స్ ఇన్వాల్వ్ అయినాము. O and M wing, projects wing and M R T wing. ఈ అంతా పాయింట్ ఏంటంటే మనకు టూ ట్వంటీ కేవీ చిన్నకంపల్లి నుంచి రేణిగుంటకు ఒకటే సింగిల్ లైన్ ఉంది. ఆ లైన్ను మనకు రిలయబిలిటీ కోసం మనకు బ్రాహ్మణపల్లి సబ్స్టేషన్కి ఇన్ అండ్ అవుట్ చేస్తున్నాము. లిలో లైన్గా మార్చి రెండు సర్క్యూట్గా చేయడం వల్ల మనకు సబ్స్టేషన్ నందు పవర్ రిలయబిలిటీ పెరుగుతుంది. దీనివల్ల మనకు ప్రజలకు నిరంతరాయంగా పవర్ని అందించడం జరుగుతుంది. అదేవిధంగా సబ్స్టేషన్లో థర్టీ త్రీ కే లెవెల్లో రెండు కొత్త ఫీడర్లని శాంక్షన్ చేశారు. వాటి పనులు కూడా జరుగుతున్నాయి. థర్టీ త్రీ కేవీ ఆకేపాడు మరియు వత్తలూరు ఫీడర్లు కొత్తగా ఈ సబ్స్టేషన్లో యాడ్ చేయడం జరుగుతుంది ఉన్న థర్టీ త్రీ కేవీ ఫీడర్లకు. ఈ విధంగా మనకు ఆర్గనైజేషన్ మనకు మాడిఫికేషన్ చేయడం వల్ల ఈ రాజంపేట చుట్టుపక్కల ప్రజలకు నిరంతరాయంగా పల్లెలకు మరియు అగ్రికల్చర్ సప్లై కూడా ఎటువంటి సాధ్యమైనంత వరకు నిరంతరాయంగా పవర్ సప్లై చేయడం జరుగుతుంది. Thank you.